గత 6 నెలలుగా పేలవ బ్యాటింగ్తో సతమతమవుతున్న టీమిండియా కెప్టెన్ రోహిత్ శర్మ ఎట్టకేలకు ఫామ్లోకి వచ్చేశాడు. ఇంగ్లాండ్తో కటక్ వేదికగా జరుగుతున్న రెండో వన్డేలో విధ్వంసకర శతకంతో చెలరేగాడు. ఇన్నింగ్స్ ఆరంభం నుంచి దూకుడుగా ఆడిన హిట్మ్యాన్ భారీ సిక్స్లతో తన పాత ఆటను చూపించాడు. అయితే ఆదిల్ రషీద్ వేసిన 26వ ఓవర్లో రెండో బంతిని సిక్సర్గా తరలించి 76 బంతుల్లో శతకాన్ని పూర్తి చేసుకున్నాడు. ఈ సెంచరీని రోహిత్ శర్మ చాలా నిశ్శబ్దంగా సెలబ్రేట్ చేసుకున్నాడు. కనీసం హెల్మెట్ కూడా తీయకుండా అభిమానులకు తన బ్యాట్తోనే అభివాదం చెప్పేశాడు. పవర్ ప్లేలోనే 4 ఫోర్లు, 4 భారీ సిక్స్లు బాది 30 బంతుల్లోనే హాఫ్ సెంచరీ పూర్తి చేసుకున్నాడు రోహిత్ శర్మ. ఆ తర్వాత మరో 3 సిక్స్లు, 5 ఫోర్లతో శతకం సాధించాడు. తనపై వచ్చిన విమర్శలకు ఆటతోనే బదులిచ్చాడు. అప్కమింగ్ ఐసీసీ ట్రోఫీ 2025 ప్రారంభానికి ముందు ఈ విధ్వంసకర శతకంతో ప్రత్యర్థి జట్లకు హెచ్చరిక జారీ చేశాడు. వన్డే క్రికెట్లో రోహిత్ శర్మకు ఇది 32వ శతకం కాగా రోహిత్ శర్మకి ఇది అత్యంత వేగవంతమైన రెండవ శతకం కావడం విశేషం. దాదాపు 16 నెలల తర్వాత రోహిత్ శర్మ వన్డేలో సెంచరీ సాధించాడు.